Start చేస్తావా? Hai friends, dandalu.
Dandalu.
ఇదే ఏడాది శివరాత్రి పండుగ నాడు శ్రీ మొగిలి జలకంఠేశ్వర స్వామి దేవస్థానంకి అన్నదానము, తర్వాత 10 టన్నులు కళింగరొప్పులు హొసూరు చిన్నెల్స్గేరి ఇంకా మొగిలి పలమనేరు దగ్గర ఉండే మొగిలి దేవస్థానానికి దానం చేస్తాం సార్, మీరు ఒక వీడియో చేయాలా, ఆ చిన్నెల్స్గేరి రాండి సార్ అంటే అప్పుడు పోయింది మేము. ఆ పొద్దు పోయేసి, సార్ మీరు చేస్తూ ఉండే సేవ చాలా అద్భుతంగా ఉంది, మీరు మా హొసూరు గడ్డలో పుట్టినారు. ఆ చిన్నెల్స్గేరి పెద్దెల్స్గేరిని పూర్వకాలంలో ఏలు సావిరి సీమె అనే ఒక అద్భుతమైన చరిత్ర గల ఊరు అని పిలుస్తారు. ఆ ఏలు సావిరి సీమలో పుట్టిన మీరు ఇంత సేవా సంఘం అద్భుతంగా చేస్తూ ఉండే కాబట్టి మీకు మీకంటే ఒక పేరు పెట్టుకొని మీరు ఇంక మీట్ ఇన్‌స్టాగ్రామ్‌లో మీరు మంచి ఫాలోవర్స్‌ని సంపాదించుకుంటే మీరు చేసే సేవకు ఒక గుర్తింపు వస్తుందని చెప్పేసి హొసూరు సేవా సంఘం అని చెప్పేసి మన పెద్దెల్స్గేరి జయరామన్న గారు, నేను అందరూ కలిసి అన్నగారి పేరు మీద హొసూరు సేవా సంఘం అని చెప్పేసి అప్పుడు ఒక వీడియో చేసి వస్తుంది. అది ఇప్పుడు 22,000 జనం ఫాలోవర్స్‌ని దాటి ముందుకు పోతా ఉంది. చాలా అద్భుతమైన వీడియోలతో ఆయన ముందుకు వస్తూ ఉంటారు. ఎంతో అద్భుతంగా ఆయన ప్రకృతిగా చేసే నేరేడు పండ్ల వీడియో గురించి కానీ, ఎవరికైనా దాన ధర్మాలు చేసేది గురించి కానీ, ఒక మన బాయికొండ గంగమ్మ దేవస్థానం దగ్గరే ఒక పాపకి ఈడినింకా ఈడిగంట రెండు చేతులు లేదు. కానీ ఆ పాపకి ప్రతి నెల 2000 రూపాయలు కాసులు, ఇంటికి కావాల్సిన బియ్యము, సరుకులు 7 ఏళ్ళ ఇంకా వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఆ చేస్తూ ఉండే ఆ సేవను మెచ్చి మేము హొసూరు సేవా సంఘం అని పేరు పెట్టి, ఆ పొద్దు పెట్టిన ఆ పేరుకి ఆయన గుర్తించి ఈ పొద్దు ఆయన ఒక మాట అరివిస్తాడు. ఏమంటే, నన్ను ఎవరు ఫస్ట్ ఫాలో చేసినారో వాళ్ళకి నేను 10,000 రూపాయలు కాసులు ఏడాదికి ఆయన ఇంటి సరుకు తీయిస్తానండ్రి. ఆ 10,000 రూపాయల కాసుతో నా మనసు ఏమంటే, నేను ఎవరికైనా ఏమైనా ఒక సహాయం చేయాలనేది నా మనసులో ఉండాది. దాన్ని పెట్టి ఒక సహాయాన్ని మీ ముందర అతి త్వరలోనే మేమందరూ చేరి ఇప్పుడు ఈ తాకొచ్చిండే మన SRB flower Narasimha కానీ, ఆ పక్క హొసూరోడు, మీ హొసూరోడు హరీష్ గారు కానీ, తర్వాత మన డేవిడ్ అన్న, మన హొసూరు సేవా సంఘం వాళ్ళు, మా ఊరు జగన్పల్లి బైరేగౌడు, ఈయన వచ్చి ఎక్స్ ప్రెసిడెంట్, మా ఊరికి మొట్టమొదటి ప్రెసిడెంట్ ఈయనే. మా ఊర్లో బండ్లు కూడా ఈదికి తెచ్చిపెట్టింది ఫస్ట్ ఈయనే. మా ఎంతో సేవ చేసిన ఆయన ఈ పొద్దు మా ఊరికి వచ్చి వీళ్ళంతా వచ్చే ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ పొద్దు ఇంకా మేము కూడా ఈ హొసూరు సేవా సంఘంకి తోడు నీడుగా ఉండి ఈ ప్రాంతాల్లో జరిగే కొన్ని కార్యక్రమాలకు కానీ ఆయన ముందుండుగా హొసూరు సేవా సంఘం తరపున చేస్తారు. దీంట్లో చేదో ఉడుకు నీళ్ళు సెన్నీళ్ళ తర మేము మీకు సపోర్ట్ ఉంటాం సార్. ఎప్పటికీ మేము ఉండి మీ దగ్గర మీ ముందుకు నడిపిస్తామని, అదేవిధంగా హొసూరు సేవా సంఘానికి హాయ్ ఫ్రెండ్ దండాలు. మీ హొసూరోడు ఎప్పుడు మీకు ఉడుకు నీళ్ళు సెన్నీళ్ళ తర ఓ ఊతికట్ల తర మేము ఎప్పుడూ ఉంటాము. మీకు ముందు ఉండి ఆ కార్యక్రమాలకి ముందుండి నడిపిస్తామని మనస్ఫూర్తిగా తెలుసుకుంటా ఉంటాము. ఎవరి చేతిలో అయింది వాళ్ళు చేయాలా, మీరు చేస్తా ఉండారు. మీరు చేస్తా ఉండే సేవకి చాలా సంతోషము. మీరు ఈ పొద్దు చేస్తాలే, సుమారు 10 ఏండ్లుగా చేస్తా ఉండారు. ఆ 10 ఏండ్లుగా చేస్తా ఉండేది 5 నెలల్లో మీరు పెట్టిన ఒక అద్భుతమైన హొసూరు సేవా సంఘం అనే పేరు ఈ పొద్దు మూడు స్టేట్లను ఎవరప్ప హొసూరు సేవా సంఘం వాళ్ళు అని ఎన్తిరు చూసినట్లు చేస్తా ఉంది. ఇట్లాంటి ఒక గొప్ప సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మీరు కలుసుకోవాలా. అదేవిధంగా మరీకుండా మనమందరూను అతి త్వరలో ఆల్ ఇన్‌స్టాగ్రామర్స్, హొసూరులో ఉండే ప్రతి ఒక్క ఇన్‌స్టాగ్రామరు, ఫేస్‌బుక్‌లో వీడియోలు చేసేవాళ్ళు, యూట్యూబ్‌లో వీడియో చేసేవాళ్ళు అతి త్వరలోనే మన మొగిలి పలమనేరు జలకంఠేశ్వర దేవస్థానం దగ్గర అందరూ కలుసుకుంటా ఉంటాము. ఆడ అద్భుతమైన ఒక ఘనమైన పండగ మన జలకంఠేశ్వర స్వామి దేవస్థానం దగ్గర చేసుకుంటా ఉంటాము. ప్రతి ఒక్కరూ అతి త్వరలో అక్కడ కలుసుకుంటాము. మీ అందరికీ మేము ఆహ్వానం పంపిస్తాము. అందరూ ఇక్కడి ఇంకా హొసూరుని ఇంకా మన పలమనేరు మొగిలి జలకంఠేశ్వర దేవస్థానం దగ్గర జరిగే ఈ కార్యక్రమంలో మనమందరూ కలుసుకొని ఈ మొత్తం మన ప్రాంతంలో ఎక్కడ రా ఉంది మొగిలి జలకంఠేశ్వర స్వామి దేవస్థానం మనం చూసేనట్లు చేసే బాధ్యత మాదని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము. ఇప్పుడు మన ఇంటికి, మా ఊరు ఆనేగోలు కొత్తపల్లి గ్రామము, బిదిరెడ్డి గ్రామ పంచాయతీ, పచ్చపనెట్టి పోస్టు, డెంకణీకోట తాలూకా, కృష్ణగిరి జిల్లా, తమిళనాడు. ఈ ఊరికి వచ్చిండే, మా ఇంటికి వచ్చిండే మా ముఖ్య అతిథి అయిన మన షణ్ముగం గారు, ఆయన పేరు షణ్ముగం గారు, షణ్ముగం అని. ఆయన చదివింది తెలుగే, ఆయన ఇంటి భాష తమిళు, ఆయన చదువుకున్న తెలుగు భాష. ఆయన ఉండేది మన చిన్న ఎల్స్గేరి గ్రామము, టైటన్ షోరూమ్ హొసూరులో ఉండే చిన్న ఎల్స్గేరి గ్రామంలో ఉంటారు. వాళ్ళు ఈ పొద్దు ఇంత దూరం మా కోసం మా ఊరికి వచ్చింది మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా మొగిలి జలకంఠేశ్వర స్వామి దేవస్థానము సందర్భంగా మీ అందరికీ మరోసారి మా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఇప్పుడు మన షణ్ముగం గారికి మీ హొసూరోడు చిన్న సన్మానము, సత్కారం చేస్తారు. వాళ్ళకి కూడా ఇక్కడ వచ్చిన దానికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. జై తెలుగు తల్లి, జై భారత్ మాత. Hai friends, dandalu. మన హొసూరు సేవా సంఘం వాళ్ళు వాళ్ళ మొదటి ఫాలోవర్స్ని గుర్తించి వాళ్ళు ఫస్ట్ ఎవరు ఫాలో చేసిండ్రో వాళ్ళకి 10,000 రూపాయలు నగదు ఇస్తామని చెప్పి ఈ పొద్దు సందర్భంగా వాళ్ళు తెచ్చి వాళ్ళు మొట్టమొదటిసారిగా చిన్న ఎల్స్గేరిలో ఫాలో చేసిన దానికి నాకు 10,000 రూపాయలు ఇచ్చినారు. ఆ 10,000 రూపాయలు ఈ ఇంటి కార్యక్రమానికి మరమ్మత్తు పనులు అంటే ప్లాస్టింగ్ అది ఇది సుమారు 17 ఏండ్లుగా ఆ పాప పుట్టుకుని ముందర ఇంకా ఈ ఇంటికి ప్లాస్టింగ్ లేకుండా వాన వస్తే జోగు పట్టుకొని ఉంటుంది.
మరమ్మతు.
ఆ ఇంటికి పనులకి ఈ సందర్భంగా హొసూరు సేవా సంఘానికి మీ హొసూరోడు ప్లస్ Hai friends dandalu తోడుండి ఈ అద్భుతమైన కార్యక్రమంతో ఈ ఇంటికి ఒక ఎలుగు నింపిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము. ఇక్కడ వచ్చిండే హొసూరు సేవా సంఘానికి, తర్వాత హొసూరు మీ హొసూరు వాళ్ళకి, తర్వాత మా ఊరు జకనపల్లి బైరేగౌడు, మా కుటుంబస్తులు, మా మిత్రుడు SRB flower Narasimha శంకరనారాయణపురం నుంచి వచ్చినారు. వాళ్ళ సపోర్ట్ కూడా ఉంటుంది ఈ ఇంటికి. అందరి సపోర్ట్తో మాది కూడా స్పారో బాయ్స్ అని చెప్పి టూరిస్టు ఒక ట్రస్ట్ ఉంది మాది. ఆ సంఘం కూడా దీని మూలంగా కూడా మేము ఈ ఇంటికి మా చేతనైంది చేసి ముందుకు తీసుకొస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాము. ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అతి త్వరలో ఈ ఇంటికి పూజ చేసి మీకు వీడియోతో ముందుకు వస్తాం. ధన్యవాదాలు.
என்னோட ஒரே லட்சியம் வந்து அந்த ஜலகண்டேஸ்வரத்தை எல்லாருக்கும் ரீச் பண்ணணும். காரணம் என்னன்னு கேட்டிங்கன்னா, அங்கே போகிறவங்க எல்லாருக்குமே சக்ஸஸ் ஆகுது. அதனால் ஒசூரில் இருக்கிறவங்க இன்ஸ்டாகிராம், ஒசூரில் இருக்கிறவங்க இன்ஸ்டாகிராமு, ஃபேஸ்புக்கு, யூடியூப்காரங்க கொஞ்சம் சப்போர்ட் பண்ணிங்கன்னா சிவராத்திரிக்கு அது பெரிய லெவலில் ரீச் பண்ணும். காரணம் என்னன்னு கேட்டால், போகிறவங்களுக்கெல்லாம் சக்ஸஸ் ஆகுது. தயவு செஞ்சு சப்போர்ட் பண்ணுங்கள். நன்றி, வணக்கம்.
సార్.
వీడు తినుకొని పోవాల్సి అంటే వాడు ఎంత బాధపడి కాసిస్తాడు పాపం. ఎవరు అంతే, ఒక పని చేయాలంటే ఒక అధికారి నాకు కడుపు మండుతుంది. ఒక అధికారి ఈ సెక్రటరీ, విలేజ్ సెక్రటరీలో ఏం వాళ్ళు పీకేది? ఊరికే వచ్చి ఒక నంబర్ని.
మన హొసూరు సేవా సంఘంలో ట్రస్టీ మెంబరు డేవిడ్ అన్న గారు. వీడియో. హొసూరు సేవా సంఘంలో మన డేవిడ్ అన్న గారు సంఘానికి మెంబర్గా ఉన్నారు. ఈయన మన మీ హొసూరోడు, పండ్ర భజన గురువు. ఆయన కూడా షణ్ముఖం గారు సన్మానం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా SRB flowers Shankaranarayanapuram Narasimha కూడా సన్మానం చేస్తూ ఉన్నారు. ధన్యవాదాలు. ఇంకా మా తండ్రి గారైన నారాయణప్ప గారు కూడా ఈ సందర్భంగా మన హొసూరు సేవా సంఘం వాళ్ళు సన్మానం చేస్తూ ఉన్నారు.
ఇట్లా
ఈయన మా ఊరు బైరేగౌడ్, జకనపల్లి బైరేగౌడ్ ఎక్స్ ప్రెసిడెంట్, వాళ్ళు కూడా సన్మానం చేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటా ఉన్నారు. అతి త్వరలో మా బైరేగౌడ్ని కూడా మొగిలి దేవస్థానం తోడుకపోతామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాము. మా అన్నగారు బిక్కినపల్లి పోస్ట్ మ్యాను, ఆయన రెడ్డికోటలో పోస్ట్ ఆఫీస్లో ఉండి చూసింటారు మీరు. వాళ్ళు కూడా హొసూరు సేవా సంఘం మూలంగా మా అన్నోళ్ళు ట్రస్టీ మెంబర్స్ వీళ్ళంతాను, వాళ్ళు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. హొసూరు సేవా సంఘంలో కృషి చేసే ప్రతి ఒక్కరికి హొసూరు సేవా సంఘం ఎప్పుడు అండాదండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము. మా మేనమామ, మా బావ, మా చిన్నప్పటిగా మాకు అండాదండ వాళ్ళే.
ఇంకా ఇట్లా చిక్కిని పోటీ దీనికి, ఫోన్కి.
ధన్యవాదాలన్న. ఈ పొద్దు మా ఇంటికంట వచ్చి మా ఊరికి వచ్చిన దానికి చాలా సంతోషము. హొసూరు సేవా సంఘం సందర్భంగా ప్రతి ఒక్కరూ మేమందరూ కుటుంబ సమేతంగా మొగిలి దేవస్థానాన్ని దర్శిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాము. మేమే కాదు, మా ఫాలోవర్స్ ఫేస్‌బుక్‌లో 60,000 మంది, ఇన్‌స్టాగ్రామ్‌లో 38,000 మంది, అందరూ తప్పకుండా మీరు పలమనేరు, మదనపల్లి ప్రాంతంలో పోతే మొగిలిలో ఉండే శ్రీ జలకంఠేశ్వర స్వామి దేవస్థానంకి అందరూ రావాలా. మేము పోతా ఉంటాము. అతి త్వరలో ఎప్పుడు పోతామని చెప్తాము. ఆ పొద్దు అందరూ అక్కడ కలుసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము. ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
Thank you అన్న. ఇదంతా ఎత్తి అలా ఒక 4 రోజులు అంతా ఎత్తిస్తే, మెటీరియల్ దింపితే కరెక్ట్‌గా 4 రోజుల్లో కొట్టిపిచ్చేస్తాం. సరేనా? ఆ 4 రోజుల్లో వచ్చి ఈవినింగ్ వచ్చి పనుకోండా. పొద్దున్నే మొత్తం ఐటమ్ బయట ఉండాలి. 4 రోజులు ఫినిషింగ్ చేసి కావాలంటే టైల్స్ కూడా వేయించి ఇచ్చేస్తాం. సరేనా? దండాలన్న చెప్పిండే మాట మేము మీరేల్దా చేసిస్తాం. వచ్చే వారంలో స్టార్ట్.
యావదు. ఇది నల్లది ఇక్కడ పైకి లేయాల్సి.
పాపము. ఎన్నేళ్ళు అయ్యేది కట్టాక? எல்லாருக்கும் வணக்கம். நம்ம எல்லாருக்கும் வணக்கம். ஒரு 2 நாளைக்கு முன்னாடி ஒரு வீடியோ போட்டிருந்தேன். என்னோட ஒசூர் சேவா சங்கத்தின் ஃபஸ்ட்டு ஃபாலோ பண்ணவங்களுக்கு 10,000 ரூபாய் பணம், ஒரு வருஷத்துக்கு மளிகை ஐட்டம் வாங்கி தரேன்னு. அந்த ஃபஸ்ட்டு ஃபாலோவர் நம்ம அண்ணன் தான். ஏன்னா ஃபாலோவர்ஸ்ன்றது வந்து நம்மளை வந்து ரீச் பண்ணுறதே ஃபாலோவர்ஸ் தான். இன்றைக்கி என்னோடய வீடியோ வந்து ஆந்திரா, கர்நாடகா, தமிழ்நாடு பூரா பார்க்குறாங்கன்னா அது காரணம் இவர் பண்ண ஃபஸ்ட்டு வீடியோ ஃபாலோவர்ஸ் தான். என்னோடய ஃபாலோவர்ஸ்க்கு கண்டிப்பாக நான் தேர்ந்தெடுத்து ஃபாலோவர்ஸ்க்கு தான் ஹெல்ப் பண்ணுவேன். ஏன்னா என்னை தூக்கி விடுறது ஃபாலோவர்ஸ் தான். ஜலகண்டேஸ்வரத்துக்கு அடுத்தது என்னோடய ஃபாலோவர்ஸ் தான் இந்த நேரத்தில் தெரிவிச்சுக்கிறேன். எனக்கு ஃபாலோ பண்ணதுக்கு ரொம்ப நன்றி, மிக்க மகிழ்ச்சி. என்னோட குரு இவர் தான். కట్ చేసేద్దాం అది.